నమస్తే, welcome to today 18 news. Telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ 90వ జయంతి మహోత్సవానికి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లోజు రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
సార్ 90వ జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ నడిబొడ్డులో జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించడం జరిగింది. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం యావత్ విశ్వకర్మలందరూ వివిధ సంఘాల నాయకులతో మేమందరం ఘనంగా జయశంకర్ సార్ జయంతిని నిర్వహించుకోవడం జరిగింది. జయశంకర్ సార్ విశ్వబ్రాహ్మణుడు కాదు, విశ్వబ్రాహ్మణ జాతిలో పుట్టిన అందరి వాడు జయశంకర్ సార్. గత 6 దశాబ్దాల చిరకాల వాంఛ నెరవేరాలని ఎన్నో వ్యయ ప్రయాసాలకు, కష్ట నష్టాలకు ఓర్చి తన జీవితమే ప్రత్యేక తెలంగాణ ఏర్పడాలనే ఒక నినాదంతో బ్రతికి తెలంగాణకు దశ దిశ నిర్దేశం చేసి భౌగోళిక స్వరూపాన్ని సూచించిన ఒక గొప్ప మహానాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. అలాంటి సార్ తెలంగాణ సిద్ధించే సమయంలో మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయినా వారి యొక్క ఆశయాలను, వారి యొక్క గుర్తులు, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తులు మన మధ్యలో ఎప్పుడూ మెలుగుతూ వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కంకణబద్దులై తెలంగాణ యావత్ ప్రజానీకం ఉండాలని ఈ సందర్భంగా కొనియాడుతున్నాను. మరి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో గౌరవ మాజీ ముఖ్యమంత్రి టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారిని వేలుబట్టి నడిపించి ఉద్యమ స్ఫూర్తి నింపి కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం వహించిన ఒక గొప్ప మహానాయకుడిని 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఒకనాడు వారికి సరైన గౌరవించిన దాఖలాలు లేవు. అయినా సరే వారి వెన్నంట నడిచిన మలి దశ ఉద్యమంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న తరుణంలో మరియు తొలి అమరుడు కూడా శ్రీకాంతాచారి విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ. అంగట్లో అన్నీ ఉన్నా అల్లి నోటే శని ఉన్నట్టుగా త్యాగాలు మాయి, భోగాలు వాళ్ళకి. త్యాగాల జాతి విశ్వబ్రాహ్మణ జాతి, మరి భోగాలు అనుభవించే వాళ్ళు 0.5%. మేమెంతో మాకంతా నినాదంతో ముందుకు పోవాలి. మేము శాసించే స్థాయిలో ఉండాలి, యాచించే స్థాయిలో ఉండదు. శాసించే స్థాయిలో విశ్వబ్రాహ్మణులు ఎదగాలని వారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క ఆశీస్సులు ఈ విశ్వబ్రాహ్మణ జాతికి మెండుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను కొనియాడుతున్నాను.
గౌరవనీయులు ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విశ్వబ్రాహ్మణుల పట్ల ఏమైనా సానుకూలత స్పందించి మాకు న్యాయం జరుగుతుందని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఎన్నో ఆశలు పెట్టుకోవడం జరిగింది. గతంలో కేసీఆర్ యొక్క నిర్లక్ష్యం వల్ల మేము ఆగమై అన్యాయం అయిపోయినాం. ఇప్పుడన్నా మీరు గుర్తించి మా బ్రతుకులు, మా యొక్క జాతి బ్రతుకులు మేము ఎంత మాకంత నినాదంతో మీరు మమ్మల్ని గౌరవిస్తారని కూడా ఆశిస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అడగందైనా అడగంది అమ్మైనా అవ్వ బువ్వ పెట్టదు అన్నట్టుగా నేను పార్టీలో ఉండి కూడా మిమ్మల్ని మా యొక్క హక్కులను గుర్తు చేస్తా ఉన్నా. ఇది విమర్శ కాదు, మిమ్మల్ని గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే నా బాధ్యత అది, మా జాతి బాధ్యత. మేము రాజకీయంగా ఎక్కడా ఎదగలేదు, మమ్మల్ని అణగారిన వర్గాల వారు అణగదొక్కారు. మేము ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న తరుణంలో రాబోయే స్థానిక సంస్థల్లో విశ్వ బ్రాహ్మణులకు సరి అయిన టికెట్ ఇచ్చి మా పర్సెంటేజ్ మేము ఎంత ఉన్నాం మాకంత టికెట్ ఇచ్చి వడ్డించుకునేవాడే మావాడైతే మరి ఏ మూల కూకున్న బొక్క పడుతుంది అన్నట్టుగా రాజకీయంలో కింది స్థాయిలో క్షేత్ర స్థాయిలో మరియు మేము రాజకీయంగా ఎదుగుతూనే మాకు న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత 75 సంవత్సరాల పాలనలో ఒక విశ్వ బ్రాహ్మణుడు, ఒక మధుసూదనాచారి అసెంబ్లీకి ఎన్నికైంది. మరి బ్రతుకుంటే జయశంకర్ సార్ బ్రతుకుంటే మా జీవితాలే బాగుపడేది, కానీ వారు లేరు. మా దురదృష్టం వెంటాడింది మమ్మల్ని. ఇప్పటికైనా మా జాతిలో మీరు పుట్టకపోయిన రేవంత్ రెడ్డి గారు మరి మీకు కింది స్థాయిలో పైకొచ్చారు, తొక్కుకుంటూ తొక్కుకుంటూ పైకొచ్చి నల్లమల్ల అడవులకెళ్ళి పైకొచ్చిన మీరు మా కష్ట సుఖాలను కూడా మీరు గమనించి మా జాతికి మీరు న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాం. మరియు బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు మా జిల్లా ముద్దుబిడ్డ, వారు కూడా బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, వారికి కూడా అన్నీ తెలుసు, ఏ జాతి ఏ వెనుకబడిన జాతి వారి యొక్క స్థితిగతులు. విశ్వకర్మలు అన్నమో రామచంద్రాన్ని అల్లాడుతుంటే మరి 34 కార్పొరేషన్లు ప్రకటించారు. మరి మాకు కూడా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ప్రకటించి ఈ పంచదాయిలు 5 కులాల వారిని ఆదుకొని విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పాలక మండలిని ఏర్పాటు చేసి 2000 కోట్ల నిధులు కేటాయించి మాకు కూడా ఒక పాలక మండలి ఉంటే మాకు చెప్పుకునే బాధ్యత మాకు ఉంటుంది, మా హక్కులు మేము తిరిగి పొందే బాధ్యత ఉంటుంది. ఈ ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ పార్టీలో, ఈ ప్రజా పాలనలో మాకు పూర్తి విశ్వాసం ఉంది. అయా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు తప్పనిసరిగా మా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. మరి జయశంకర్ సార్ పేరిట మీరు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. మరి ట్యాంకు బండి మీద కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అన్ని ప్రభుత్వ శాఖల్లో ఇప్పుడు జరుగుతుంది, కానీ పెద్ద మొత్తంలో జయంతిని వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి. ఒక కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీరు జయంతిని నిర్వహించాలి, ఒక వర్ధంతిని నిర్వహించాలి. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక జిల్లాకు బాస్, అట్లాంటి పరిస్థితి మీరు తీసుకురావాలి. రాబోయే కాలంలో ఇవన్నీ చేస్తారని ఆశిస్తూ మీ మీద నమ్మకంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మరి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లో రాజు అని నేను మిమ్మల్ని వినమ్ర ప్రణామం తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను. జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్. జై తెలంగాణ, జై విశ్వకర్మ.